హాయ్, ఈరోజు బోటి కర్రీ చేసుకుందాం రండి. ఎలా చేసుకోవాలో చూద్దాం, కానీ ఎలా చేయాలో చూపిస్తా. శుభ్రంగా బోటి తీసుకొని చక్కగా క్లీన్ చేసేసుకున్నానమ్మా, పదిసార్లు కడుక్కున్నా. ఇది ఎలా చేసుకో ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో మన స్టార్ట్ వీడియోలో ఉంది, చూడండి మన ఛానల్లో. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసేసి ఇలా కుక్కర్లో వేసమ్మా, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి దీన్ని ఒక ఐదు ఆరు విజిల్లు రానిద్దామమ్మ. కుక్కర్ పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్లు వస్తే కూర చేసుకుందాం తర్వాత. ఇది క్లీన్ చేసుకోవటం కష్టం అనుకుంటారు, ఎంతో సింపుల్గా అరగంటలో చేసేసారు చూడండి మన ఛానల్లో స్టార్ట్ వీడియోలో. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి ఒక ఐదు ఆరు విజిల్లు రానిద్దాం. స్టవ్ వెలిగించి తటాలు పెట్టుకోనమ్మా. ఇదే ఇది ఒక ఐదు విజిల్లు వచ్చింది. బోటి పెట్టాం కదా పొయ్యి మీద కుక్కర్లో, ఒక ఐదు విజిల్లు వచ్చింది. ఇప్పుడు దీన్ని కర్రీ చేసుకుందాం. చూసారా మెత్తగా ఉడికిపోయింది, ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఆయిల్ వేసుకుందాం ఒక మూడు స్పూన్ల దాకా. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరకాయలు ఒక మూడు పచ్చిమిరకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నా, ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నా. ఇవన్నీ వేసి ఇలా కలుపుకుందాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి అమ్మ, ఒక మూడు నిమిషాలకి ఇలా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఏగనిద్దాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ వాసన పచ్చివాసన పోయింది చూద్దాం. ఏగిపోయింది చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయిందమ్మా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుందాం. రెండు టమాటాలు ముక్కలుగా కోసి పెట్టుకొని వేసుకుంటున్నానమ్మా. మగ్గించుకుందాం.
రెండు నిమిషాల తర్వాత ఇగోండి అన్నీ మగ్గిపోయినాయి ఇలా. ఇప్పుడు ఇందులో అన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాం. పసుపు, కారం మన టేస్ట్కి తగ్గట్టు కారం రెండు స్పూన్లు, ఉప్పు, ఇవన్నీ వేసి ఇలా కలుపుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, ఇందులో అన్ని పచ్చివాసన పోయినాయి. ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న బోటి వేసేద్దాం. ఇదిగోండి నీళ్ళు తీయట్లేదమ్మా, ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఆ నీళ్ళే సరిపోతాయి ఇక మనకి, కూరలోకి నీళ్ళు పోయక్కర్లా. ఇంకా ఇలా శుభ్రంగా చక్కగా మగ్గించుకోవటమే. ఎంత టేస్ట్గా ఎంత కమ్మగా ఉంటుందో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అమ్మా. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుందాం చిన్న మంటలో.
అయిపోయిందమ్మా కూర?
రమ్మ చూద్దాం. ఇదిగో ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూద్దాం. సిమ్ములో పెట్టాం కదా, నిదానంగా ఉడుకుతుంది. కొంచెం మంట దగ్గర పడుతుంది, అయిపోయింది.
బా, మంచి స్మెల్ వస్తుంది.
మంచి చూసావా ఎంత మంచి వాసన వస్తుందో అసలు. బోటి స్మెల్ వాసన వస్తుంది అంటారు, ఆ వాసనే రావట్లేదు, ఎంత కమ్మట వాసన వస్తుందో. వాటర్ పోయకుండానే చూడు ఎంత వాటర్ వచ్చిందో ఆ బోటీలోది. చక్కగా ఒక ఆరేడు విజిల్లు పెట్టుకున్నాక మెత్తగా అయిపోయింది. శుభ్రంగా ఇంకొక మూడు నిమిషాలు మగ్గనిచ్చి దగ్గర పడిపోయినిచ్చి కొత్తిమీర మసాలా వేసుకుందాం. ఇంకొక మూడు నిమిషాలు ఉంటే సరిపోతుంది, చిక్కబడిపోయింది.
ఉమ్,
సూపర్, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. ఇంకొక మూడు నిమిషాలు దగ్గర పడినిద్దాం ఇంకొంచెం.
సరే.
మూడు నిమిషాల తర్వాత అయిపోయిందమ్మ కూర. చూసావా ఎలా దగ్గర పడిపోయిందో. చాలు, ఇంకెంత గుజ్జుగా. ఇప్పుడు కొత్తిమీరను మసాలా వేసుకుందాం. చికెన్ మసాలా కొద్దిగా, కొద్దిగా పుదీనా. పుదీనా వేస్తే అమ్మ బోటీ కర్రీ వాసన రాదు. కొంచెం కొంచెం కొత్తిమీర కలిపేసుకుందాం. ఎంత మంచి వాసన వస్తుంది. ఫోటో తీసుకుంటావేమో, తీసుకో ఇలా. దగ్గర పడిపోయింది, స్టవ్ ఆపేద్దాం. చూసారు ఎంత కలర్గా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ఎంత బాగుందో. స్టవ్ ఆపేద్దాం.